మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీత్,
సరిగ్గా తింటున్నారా? ఇదైతే హెల్దీ ఫుడ్ అయితే, అంటే డైలీ అయితే టైమింగ్ అయితే తింటున్నారని అయితే అడుగుతున్నారు. తినడం వల్ల అయితే మనమైతే స్ట్రాంగ్ అయితే ఉంటాము. ఇంకా మినరల్స్, మెటీరియల్ అంటే వైటమిన్స్ అయితే మనకైతే వస్తాయి. దానివల్ల అయితే ఎలాంటి రోగాలు అయితే మనకైతే రావు. అడ్డగోలుగా మాట్లాడితే సహించం. ఇదైతే అందరూ అయితే అంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఇంకా ఎమ్మెల్యేస్ వాళ్ళైతే అంటున్నారు. ఢిల్లీ నూతన సీఎం ఎవరు? ఇదైతే కేజ్రీవాల్ గారు అయితే మొత్తం రాజీనామా అయితే చేసేసారు కదా, ఇప్పుడు నెక్స్ట్ ఎవరు అని అయితే అడుగుతున్నారు. ఐఐటిలో పెరిగిన అమ్మాయిల శాతం 17,695 సీట్లకు గాను వారికి 3,495. ఇదైతే మొత్తం 17,000. ఇదైతే ఐఐటిలో అయితే సీట్స్ అయితే 17,695లో అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు గర్ల్స్కి అయితే 3,495 సీట్స్ అయితే వచ్చాయంట. ఐఐటి అంటే Indian Institute of Technology.
Doctors meet Mamata without live streaming. Campaign concludes for first phase polls in Jammu and Kashmir. Gujarat Energy Summit. India is the best bet of 21st century. This is told by our PM Narendra Modi. 18 fishermen, one traveler go missing at sea. Onions worth lakhs struck at border ports. Military export to Israel aiding genocide. India cruises past Korea, meets China. Kejriwal all set to resign, AAP to pick new CM today. KCR's family looted Telangana while Sonia sacrificed for the state. After peace talks, Dalits get entry to temple in Tamil Nadu. Trump save after another assassination Bid in Florida. A crucial elections in Sri Lanka. This is about the elections in Sri Lanka.
అన్నదాతలకు సాంకేతిక అండ. ఇదైతే ఇప్పుడైతే ఫార్మర్స్ అయితే ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళకైతే సాంకేతికంగా అయితే ఇప్పుడు హెల్ప్ చేస్తున్నారంట. హెల్పింగ్ అంటే ఇప్పుడైతే కొన్ని మిషన్స్ అయితే ఇస్తారు. అట్లా అయితే ఈజీగా అయితే ఫార్మింగ్ అయితే చేయొచ్చు. శాంతి భద్రతల విషయంలో రాజీ పడొద్దు. ఇదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. స్థానిక అంశం మంత్రిమండలి ముందుకు. ఇదైతే ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే అంటున్నారు. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో ఫార్మా క్యాపిటల్. ఇదైతే మంత్రి శ్రీధర్ బాబు గారు అయితే అంటున్నారు. ఫార్మా అంటే ఇదైతే మెడిసిన్స్ తయారు చేసేది, దానితో ఫార్మా అని అయితే అంటారు. నేడు తెలంగాణ తల్లి విగ్రహాలకు క్షీరాభిషేకాలు. ఇదైతే కేటీఆర్ గారు అయితే అంటున్నారు.
733 cameras to keep an eye on Ganesh immersion. CM reviews arrangements. Day after fencing breach. Tank bund lined with cranes. Immersion procession escalates traffic gridlock in state capital. EESL backs CII's Impact Player Award for energy saving initiatives. EESL full form is Energy Efficient Services Limited. Primary mid school teacher seeks voting rights for council. Railway Board allows rehiring retired officials as consultant.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. ద్రావిడ ఉద్యమాల దీప్తి. తమిళనాడులో ఒకనాటి రాజకీయ సాంఘిక దురాచరణలపై పోరాడుతూ ఆ ఉద్యమాల నుంచి ఊపిరి పోసుకున్న పార్టీ ద్రావిడ మున్నేట్ర కళగం డిఎంకేగా అది సుప్రసిద్ధం. 75వ ఏళ్ల సుదీర్ఘ ప్రస్థానంలో ఎన్నో విప్లవాత్మక నిర్ణయాలు, పథకాలు, ప్రాజెక్టులతో తమిళుల ఆదరాభిమానులను పొందింది. ఇదే క్రమంలో ఒడిదుడుకులను చవిచూసింది. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే ద్రావిడ ఉద్యమం ఇదైతే ఫస్ట్ అయితే తమిళనాడులో అయితే స్టార్ట్ అయితే అయ్యింది. ఇప్పుడు ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే అప్పట్లో అయితే ద్రావిడ ఉద్యమాలు అయితే తమిళనాడులో అయితే స్టార్ట్ చేశారు. ఎందుకంటే ఇప్పుడైతే అక్కడైతే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఇప్పుడు రైతులకు ఎలాంటి హెల్ప్స్ అయితే జరగనివ్వలేదు. అందుకోసం అయితే ఇప్పుడు ఏం చేశారు వీళ్ళైతే అక్కడైతే ద్రావిడ మున్నేట్ర కళగం అనేది పెట్టారు. అదైతే స్టార్ట్ చేశారు. దీంట్లో అయితే అన్ని చాలా పథకాలు అయితే వీళ్ళైతే గెలుచుకున్నారు. దీన్ని అయితే డిఎంకేగా అయితే పిలుస్తారు. ఇదైతే మొత్తం 75 ఇయర్స్లో అయితే దీనికైతే సుదీర్ఘ ప్రస్థానాలు ఇంకా విప్లవాత్మక ఇంకా చాలా పథకాలు అయితే ఇచ్చారు వీళ్ళకైతే. ఇలా హెల్ప్ చేయడం వల్ల అయితే ఇలా అయితే ఇంకా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసి అయితే మొత్తం అయితే అక్కడ ఉన్న తమిళనాడులో ఉన్న ప్రాబ్లమ్స్ మొత్తం క్లియర్ చేసేసారంట. దాని గురించి అయితే ఈ ఆర్టికల్ అయితే రాశారు. తమిళమే ఊపిరి. ఇదైతే మొత్తం అయితే తమిళనాడు నుంచి అయితే దేశం మొత్తం అయితే హెల్ప్ చేశారు దాని గురించి. రాష్ట్రాలపై పెత్తనానికి నిరాశగా ఇదైతే మొత్తం నేషనల్ లెవెల్లో కూడా అయితే ఎదిగారు వీళ్ళైతే. ఇప్పుడు ప్రతి స్టేట్కి అయితే హెల్ప్ చేశారు అప్పట్లో అయితే. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, నైపుణ్యాల్లో మనం ఎక్కడ? ఆయా దేశాల్లో ఆధునిక సాంకేతికలపై పట్టు కలిగిన వారి సంఖ్య, కృత్రిమ మేధపై ప్రభుత్వాల పెట్టుబడులు, నైపుణ్య శిక్షణకు ఇస్తున్న ప్రాధాన్యం ఆధారంగా గ్లోబల్ స్కిల్ ర్యాంకులు కేటాయిస్తారు. 109 దేశాలతో కూడిన ఈ ఏడాది జాబితాలో ఇండియా 87వ స్థానంలో నిలిచింది. తొలి 16 ర్యాంకులు సాధించినవి ఏవంటే, ఇవైతే మొత్తం అయితే ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్లో మనం ఎక్కడ అని అయితే అడుగుతున్నారు ఇక్కడ. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే స్కిల్ డెవలప్మెంట్ అంటే ఇప్పుడు స్టడీకి సంబంధించింది, ఇంకా దేశం అభివృద్ధికి సంబంధించింది. అంటే ఇప్పుడు డెవలప్మెంట్ కోసం ఇదైతే మొత్తం అయితే ఇదైతే కృత్రిమ మేధ మీద అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ అంటే మొత్తం దాని మీద అయితే డిపెండ్ పడైతే మొత్తం అయితే ఆలోచించి అయితే దాన్ని అయితే క్లియర్ చేసి అయితే డెవలప్ చేస్తున్నారు. డెవలపింగ్ అయితే ఇదైతే జరుగుతుంది. ఇప్పుడైతే మన ఇండియా అయితే దీంట్లో అయితే 87th rank అయితే ఉంది. మొత్తం అయితే 109 దేశాలు అయితే ఉంటాయి ఇందులో అయితే. ఇప్పుడు ఫస్ట్ నుంచి అయితే చూద్దాము ఏవేవి ఉన్నాయో. ఫస్ట్ వన్ స్విట్జర్లాండ్ 9, second one Japan, third one Germany, fourth one Netherlands, fifth one France, sixth one Sweden, seventh one Spain, eighth one Australia. ఇవైతే మొత్తం అయితే 8 గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇదైతే గ్లోబల్ స్కిల్ రిపోర్ట్ 2024 వాళ్ళు అయితే రాశారు. ఇది 2024లో అయితే జరిగింది గ్లోబల్ స్కిల్ అనే మీటింగ్. ఇందులో అయితే మన ఇండియా అయితే 87th rank.
Telangana aims to add 40,000 MW renewable energy by 2035. This is told by our Deputy CM Mallu Bhatti Vikramarka. First container school in state to open in remote forest area in Bangarupalli hamlet of Mulugu district today. Revanth installed statue of Rajiv Gandhi at Secretariat to please Sonia Gandhi. This is told by BR. This is told by KTR. Curbs in Mallapuram after Nipah death. 126 primary contacts quarantined. 6 held for throwing stones at masjid in Mangaluru. This is told by police.
Gangamma ఒడికి గణపయ్య. ఇదైతే నిన్నైతే గణేశుడిని నిమజ్జనం అయితే చేశారు కదా, అక్కడైతే మొత్తం ఇదైతే గంగమ్మ ఒడికి అంటే ఇప్పుడైతే నదిలో వేయడం వల్ల అయితే గంగమ్మ దగ్గరికి అయితే వెళ్ళాడు గణేశుడు. కాజీపేట మీదుగా వందే భారత్. ఇదైతే కాజీపేట దగ్గర అయితే వందే భారత్ ఎక్స్ప్రెస్ అయితే కొత్తగా అయితే పెట్టారు మళ్ళీ.
Renewable energy sector will power India's growth. As strike continues, Trinamool leaders slam junior doctors. Tensions were simmering in Manipur since HC order, High Court order, says former Assam Rifles chief. Terrorism, Article 370 will not make a comeback in Jammu and Kashmir. This is told by our Union Home Minister Amit Shah. Haryana has worst employment figures, says Chidambaram.
వచ్చే నెలల్లో కొత్త రేషన్ కార్డులు, ఇదైతే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఆదాయ పరిమితి కొనసాగింప తగ్గింప, ఇదైతే క్వశ్చన్ అయితే అడుగుతున్నారు. ఇట్లయితే వినాయకుడి విగ్రహంపై నాగుపాము. ఇప్పుడు వసుంధర పేజ్. సవాళ్ళు లేని చోట పని చెయ్యను, ఇదైతే లలిత ఇంద్రకంటి గారు అయితే అంటున్నారు. మట్టి లేకుండానే డ్రాగన్ పంట, ఇదైతే డ్రాగన్ ఫ్రూట్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు సినిమా పేజ్. డాన్స్ భలే ఛాన్స్, ఇదైతే హీరోయిన్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. తదుపరి చిత్రం ఇదే, ఇదైతే అల్లు అర్జున్ గారి మూవీ. కలి వస్తున్నాడు.
18 fishermen missing at sea as heavy rain lashes Bengal. Delay in customs portal update holds up export of onions. Scientists seeks transparency in Vigyan Puraskar selection process. Now business page. Sliding oil OMC margins over offer room for fuel price cut. This is about the fuel. TVS Motor unveils all new Apache RR310 in two variants. This is about the BTO.
BTO means build to order. Shapoorji firm Afcons get nod for 7,000 crores IPO. IPO full form is Initial Public Offering. AIL full form is Afcons Infrastructure Limited. SEBI takes back continuous release after staff protest. SEBI full form is Securities and Exchange Board of India.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్. ఛాంపియన్ ఫైనల్లో భారత్, సెమీస్లో కొరియాపై ఘన విజయం. ఇదైతే హాకీ గురించి అయితే ఇచ్చారు. జోరుగా సాధన, తిరిగే బంతిని తిప్పి కొడితేనే. ఇదైతే స్పిన్ బాల్స్ని అయితే అవైతే కొడితేనైతే గెలవగలమని అయితే అంటున్నారు. ఎదురులేని భారత్ చెస్ ఒలింపియాడ్లో ఆరో విజయం. ఇప్పుడు బిజినెస్ పేజ్. తాజా గరిష్టాలకు సెన్సెక్స్, నిఫ్టీ, 470 లక్షల కోట్లు మించిన మదుపర్ల సంపద. ఇదైతే ఇంకా సెన్సెక్స్, నిఫ్టీ అయితే లాభాలు అయితే వస్తున్నాయి. మదుపర్లు అంటే ఇన్వెస్టర్స్, వాళ్ళకైతే 470 lakhs crores అయితే శాలరీ అయితే వస్తుంది. మైక్రోసాఫ్ట్ మరో 40 ఎకరాలు. ఇదైతే మైక్రోసాఫ్ట్ని అయితే ఇంకా పెద్ద అయితే కడుతున్నారంట. హైదరాబాద్లో కొంటున్న సంస్థ డేటా సెంటర్ను ఇంకా ఇంకా విస్తరించే యోచన. ఇదైతే డేటా సెంటర్ ఇంకా చాలా అయితే విస్తరిస్తారంట. నాన్ స్టాప్ ప్రయాణానికి మొగ్గు. ఇదైతే వేరే కంట్రీస్కి వెళ్ళడానికి అయితే. బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ షేర్లు 70 కోట్లు చేతులు మారాయి. ఇదైతే బజాజ్ గురించి అయితే ఇచ్చారు.
Now world news page. Assassination with thwarted at Trump's Florida golf course. Time running out to stop all out Lebanon war. Gallant at least 13 killed in Israeli strikes across Gaza Strip. Morality police will not bother women, says Iran's Pezeshkian. This is told by Masoud Pezeshkian.
Now sports page. Rampant India majestically marches into the summit clash. After axing the Pakistan test, Bangladesh gears up for the India challenge. I got my chance and have done well, says Kambi. Sarfaraz joins the India squad ahead of first test in Chennai. This is about the test cricket. India fielding coach Dilip happy with the training season.
ఇప్పుడు సుఖీభవ పేజ్. అభ్యంగన ఉత్తేజం.
Mummy,
ఇదైతే బాడీకి అయితే ఆయిల్ పెట్టుకోవాలని అయితే అంటున్నారు ఇక్కడ.
mummy,
ఆలస్యంగా పడుకుంటే మధుమేహం ముప్పు. ఇదైతే లేట్గా అయితే పడుకుంటే అయితే మధుమేహానికి అయితే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయంట.
అమ్మ ఒక పేజ్.
హుడ్డాదే ఆధిపత్యం. హర్యానా కాంగ్రెస్ అభ్యర్థుల ఎంపికలో కీలక పాత్ర.
99, 99.
99.
తన వర్గానికే 72 టికెట్లు.
ఇంకో 5.
సీఎం పదవిపై కన్ను. దేశాన్ని విభజించే కుట్ర. ఇదైతే నరేంద్ర మోదీ గారు అయితే అంటున్నారు. ట్రంప్పై జరిగింది అత్యనత్యమే.
Inter drops to second after draw at Monza. This is about the football. Sehrawat, Sakshi and Geeta announces Wrestling Champion Super League. This is about the CSL, WCSL means Wrestling Champion Super League.
పెరిగిన ఆదాయం అయినా రుణభారం. ఏప్రిల్ నుంచి జూలై మధ్య 71,290 కోట్ల రాబడి. గత ఏడాది కన్నా 3,796 కోట్ల అధికం. రుణాలు 20,637 కోట్ల నుంచి 23,563 కోట్లకు పెరుగుదల. కాగ్ నివేదికలో వెల్లడి. ఇదైతే మొత్తం అయితే ఇప్పుడు ఫస్ట్ క్వార్టర్ అయితే అయిపోయింది కాబట్టి అయితే మొత్తం అయితే ఎన్ని ఆదాయం ఎంత వచ్చింది, ఇప్పుడు మొత్తం అయితే మనం ఎన్నైతే క్లియర్ చేయాలని అయితే బిజినెస్ వాళ్ళైతే అంటున్నారు. ఇక్కడైతే 2035 కల్లా 40,000 మెగావాట్ల హరిత ఇంధన ఉత్పత్తి లక్ష్యం. ఇదైతే 2035 వరకు అయితే 40,000 మెగావాట్ల హరిత ఇంధనాన్ని అయితే తయారు చేస్తారంట. పల్లెలకు ఉచితంగా సౌర విద్యుత్, ఇళ్ల వ్యవసాయ బోర్లకు ఏర్పాటు. ఇదైతే విలేజ్ పీపుల్స్కి, అంటే ఇప్పుడు విలేజ్లో అయితే పీపుల్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే మొత్తం ఇంట్లోకి అయితే ఉచిత సౌర విద్యుత్ అంటే సోలార్ ఎలక్ట్రాన్ అయితే ప్రొడ్యూస్ చేస్తారంట. ఇంకా ఫ్రీగా ఇంకా సోలార్ ప్యానల్స్ అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రీగానైతే. కాంగ్రెస్ పాలనలో పతనావస్థకు విద్యా వ్యవస్థ.
Now editorial page. Indian military export to Israel aiding genocide. This is about the Indian military has sent weapons and food to the Israel. This is told by ICJ. ICJ full form means International Court of Justice. This is a part of UNO. UNO means United Nations of Organization. Rights of future generations must guide climate debate. This is about the climate. This is told by United Nations. Opinion page. Women-led development in the Rajya Sabha. Changing rural equation in Haryana's battleground. This is about the Haryana's. This is about the rural areas and urban areas.
విదేశాల్లో ఉద్యోగమని ఉచ్చుల్లో పడవద్దని అప్రమత్తంగా ఉండాలంటున్న పోలీసులు. ఇదైతే పోలీసు వాళ్ళు అయితే అంటున్నారు. ఏంటిదంటే ఇప్పుడైతే ఫారెన్కి వెళ్ళి అయితే చదువుకుంటామని అయితే అంటారు కదా, అంటే ఇప్పుడైతే అక్కడ పోయి సెటిల్ చేసుకుంటామని అయితే కొందరు అయితే అంటారు. ఇప్పుడైతే అలా వెళ్ళిన వాళ్ళకైతే కొందరికైతే ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ అవుతున్నాయి. దీనివల్ల అయితే మొత్తం ఫ్యామిలీ అయితే ట్రబుల్లో అయితే పడుతుంది. దీని గురించి అయితే ఇక్కడైతే రాశారు. ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ముఖ్యాంశాలు ఇంతవరకే. And also Hindu newspaper.
And also Hindu news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.